Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel. ఈరోజు ఇంకో వెరైటీ అంటే వెరైటీ కాదండి, అందరికీ తెలిసినదే, అందరికీ వచ్చిందే. కాకపోతే నేను కొంచెం వేరే విధంగా చేశాను మటన్ బిర్యానీ. ఇది ఎలా చేయాలో, ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. చాలా టేస్టీగా వస్తుంది, చాలా రుచిగా వస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా సింపుల్గా, చాలా వెరైటీగా దమ్ చేసుకోవచ్చు బిర్యానీని. చూడొచ్చండి, చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే, చాలా టేస్టీగా వచ్చింది. నేను ఒక పావు కేజీ మటన్ తీసుకొని సింపుల్గా ఇలా ఒకసారి ట్రై చేద్దామని ఇలా ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా వచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా వస్తుంది, చాలా రుచిగా కూడా వస్తుంది. కింద మాడిపోకుండా చాలా ఈజీగా, చాలా సింపుల్గా ఒక హాఫ్ అన్ అవర్లో చేసుకునే మటన్ బిర్యానీ అండి. చాలా బాగా వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఇలా. నేనైతే చాలా సింపుల్గా చేసుకున్నాను. ఒక పావు కేజీ మటన్ తీసుకున్నాను. చూశారు కదండి, పావు కేజీ మటన్ తీసుకున్నాను. పావు కేజీ మటన్ తీసుకొని కొంచెం వాటరు, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఒక 8 విజిల్ వచ్చేంత వరకు రానివ్వాలి. చూశారు కదండి, ఇలా ఒక 8 విజిల్ వచ్చేంత వరకు రావాలి. తర్వాత మనం మటన్ ఉడకబెట్టినాం కదండి, ఆ నీళ్ళతోనే మనం బిర్యానీ చేసుకుందాం. నీళ్ళు పారబోయాల్సిన అవసరం లేదు, చాలా టేస్టీగా వస్తుంది. ఒక గిన్నెలో పోసి మనం మసాలాలన్నీ కలుపుకుందాము. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా. వీటికి కావాల్సినవి అల్లం పేస్ట్ వేసుకోవాలి, ఫ్రెష్గా వేసుకోవాలి. అల్లం పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత బ్రౌన్ ఆనియన్ వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్ నేను ముందుగానే వేయించుకొని పక్కన పెట్టుకున్నానండి. బ్రౌన్ ఆనియన్ వేయించుకున్నా కదా, ఆ నూనె కూడా దీంట్లోనే పోసుకోవాలి, చాలా టేస్ట్గా వస్తుంది. 2 టేబుల్ స్పూను కారము, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకు వేసుకోవాలి ఒక 4. తర్వాత మసాలాలన్నీ వేసుకోవాలి, చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
తర్వాత ఒక నిమ్మ చెక్క వేసుకోవాలి, పిండుకోవాలండి. తర్వాత పెరుగు వేసుకోవాలి. ఒక గడ్డ పెరుగే తీసుకోవాలి. చాలా టేస్టీగా వస్తుంది, చాలా బాగా వస్తుంది బిర్యానీ అయితే. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా తొందరగా అయిపోయే మటన్ బిర్యానీ అండి. ఇలా కూడా దమ్ చేయొచ్చు, చాలా టేస్టీగా వస్తుంది. నేను ఫస్ట్ టైం చేశాను మటన్ బిర్యానీ, చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఇవన్నీ కలుపుకోవాలి, ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి ముక్కలకి. మనం పావు కేజీ తీసుకున్నాం కదా ఒక పూట కోసం, చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. తర్వాత మనం బియ్యం నానబెట్టుకుందాము. బియ్యం నేను 2 కప్పులు తీసుకున్నాను బియ్యం. తర్వాత ఇవి శుభ్రంగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకు కొంచెం సాల్ట్ వేసి కొన్ని మసాలాలు వేసి కలుపుకోవాలి. కొత్తిమీర పుదీనా ఉన్న వేసుకోవచ్చండి. అన్నం ఉడికాక మనము దమ్ చేసుకుందాం ఒకసారి. అన్నం ఉడికిందండి, 80% వరకు ఉడికింది. ఒక 20% బిర్యానీలా కర్రీలో మగ్గిపోతుందండి ఇలా. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా, ఆ మసాలాలో మనం రైస్ వేసుకుందాము, దమ్ చేసుకుందాం, చాలా బాగా వస్తుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా అన్నం మొత్తము 2 లేయర్గా వేసుకోవాలి, మనం ఎంత ఉడకబెట్టామో అన్నీ. తర్వాత నెయ్యి వేసుకోవాలి. నేనైతే కలర్ ఏమీ యాడ్ చేస్తలేను, నెయ్యి వేసుకుంటున్నాను. కొత్తిమీర పుదీనా ఉన్నా కానీ వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. నాకు అవైలబుల్ లేదని వేసుకోలేదు కొత్తిమీర పుదీనా, మీరు కూడా వేసుకోండి. తర్వాత మనము ఫస్ట్గానే ఉడకబెట్టాం కదండి, కింద మాడిపోకుండా ఒక దోశ పెంక స్టవ్ మీద పెట్టి మీడియం మంట మీదనే ఉండాలి. అలా అయితేనే చాలా బాగా వస్తుంది, మగ్గుతుంది, చాలా టేస్టీగా వస్తుంది.